రాష్ట్రంలో సగటున ఒక్కొక్కరిపై 1,76,000 రూపాయలకు పైగా అప్పు ఉన్నట్లు సామాజిక ఆర్థిక ముఖ చిత్రం స్పష్టం చేసింది. ఇదే సమయంలో తలసరి ఆదాయం 3,47,000కు పైగా ఉంది. తలసరి ఆదాయం స్థూల ఉత్పత్తిలో రంగారెడ్డి జిల్లా మొదటి స్థానంలో ఉంది. మాతా శిశు సంరక్షణ విషయంలో రాష్ట్రం జాతీయ సగటు కంటే మెరుగ్గా ఉంది. సేవల రంగం, IT ఎగుమతుల్లో రాష్ట్ర వృద్ధి రేటు జాతీయ సగటు కంటే చాలా ఎక్కువగా ఉంది.
రాష్ట్ర ప్రణాళిక శాఖ తయారు చేసిన 2024 సామాజిక ఆర్థిక ముఖచిత్ర నివేదికను ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క విడుదల చేశారు. రాష్ట్రానికి సంబంధించిన వివిధ అంశాల సమాచారం గణాంకాలను ఇందులో పొందుపరిచారు. 2014-15లో రాష్ట్ర తలసరి ఆదాయం 1,24,104 రూపాయలు ఉండగా 2023-24 నాటికి అది 3,47,299 రూపాయలకు పెరిగింది. తలసరి ఆదాయంలో రంగారెడ్డి జిల్లా 9,46,862 రూపాయలతో అగ్రభాగాన ఉండగా 4,94,033 రూపాయలతో హైదరాబాద్ రెండో స్థానంలో ఉంది. 19 జిల్లాల తలసరి ఆదాయం 2 నుంచి 3 లక్షల మధ్య ఉండగా 11 జిల్లాలు లక్ష నుంచి 2 లక్షల రూపాయల మధ్య ఉన్నాయి. 1,80,241 రూపాయల తలసరి ఆదాయంతో వికారాబాద్ జిల్లా అట్టడుగున ఉంది. ఇదే సమయంలో రాష్ట్ర మొత్తం అప్పు 72,658 కోట్ల నుంచి ఏకంగా 824.5% పెరిగి 6,71,757 కోట్లకు చేరింది. ఫలితంగా రాష్ట్ర ప్రజలపై తలసరి అప్పు 8.7%కి పైగా పెరిగింది. 2014-15లో ఒక్కొక్కరిపై అప్పు 20,251 రూపాయలు కాగా 2023-24 నాటికి అది 1,76,360 రూపాయలకు చేరింది. 2023-24లో రాష్ట్ర స్థూల ఉత్పత్తి 11.9% వృద్ధితో 14,64,000 కోట్లకు చేరింది. జిల్లా స్థూల ఉత్పత్తి పరంగా రంగారెడ్డి జిల్లా 2,83,419 కోట్లతో మొదటి స్థానంలో ఉండగా ములుగు జిల్లా అత్యల్పంగా 6,914 కోట్ల రూపాయలుగా ఉంది. తెలంగాణలో నిరుద్యోగం రేటు జాతీయ సగటు కంటే 1.3% ఎక్కువగా ఉంది. మాతా శిశు సంరక్షణ విషయంలో రాష్ట్ర పరిస్థితి మెరుగుపడింది. తల్లులు, చిన్నారుల మరణాల రేటు రెండింటిలోనూ జాతీయ సగటు కంటే మెరుగ్గా ఉంది. రాష్ట్రంలో పింఛన్లు, ఆర్థిక సాయం పొందుతున్న వారి సంఖ్య 43 లక్షలకు పైగా ఉంది. 2014 తర్వాత సాగునీటి రంగంపై 1,81,067 కోట్లు ఖర్చు చేసి 16 లక్షల ఎకరాల కొత్త ఆయకట్టును సాధించారు. రహదారుల పొడవు హైదరాబాద్ జిల్లాలో అత్యధికంగా 1332 కిలోమీటర్లు ఉన్నాయి. ములుగులో అతి తక్కువగా 41 కిలోమీటర్ల మేర ఉన్నాయి. సేవల రంగంలో జాతీయ వృద్ధి రేటు 9.5% కాగా తెలంగాణ వృద్ధి రేటు 14.6%గా నమోదైంది. 2022-23లో IT ఎగుమతుల విలువ 2,42,275 కోట్లు. జాతీయ వృద్ధి రేటు 9.36% కంటే తెలంగాణ వృద్ధి రేటు 31.44% ఎక్కువ. జూన్ 29 వరకు ప్రజావాణికి 5 లక్షలకు పైగా ఫిర్యాదులు వస్తే అందులో 4 లక్షలకు పైగా పరిష్కరించారు.